హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లలో బంగారం రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందామండి. బంగారు రేట్లు ఎప్పటికప్పుడు తగ్గుతుంటాయి, ఎక్కుతుంటాయండి. బంగారం కొనేవాళ్ళు ఒకసారి చెక్ చేసుకుని మరీ కొనడం చాలా మంచిదనమాట. బంగారం రేట్లు ఎప్పటికప్పుడు అప్డేట్లు మేమైతే అందిస్తూ ఉంటాం. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక ముందుగా వచ్చి రెండు రాష్ట్రాల్లో వెండి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఒక కేజీ వెండి లక్ష తొంభై ఐదు వేల తొమ్మిది వందల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఒక తులం వెండి వచ్చి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది వెండి రేట్లు అయితే కనుక. ఇంకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మరి ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి పదమూడు వేల పదహైదు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఎనిమిది గ్రాముల బంగారం వచ్చి ఒక లక్ష నాలుగు వేల నూట ఇరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం వచ్చి లక్ష ముప్పై వేల నూట యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఎనిమిది ఎనిమిది గ్రాములు వచ్చి తొంభై ఐదు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం వచ్చి లక్ష పంతొమ్మిది వేల మూడు వందల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒక్క రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఎనిమిది గ్రాముల బంగారం వచ్చి డెబ్బై ఎనిమిది వేల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం వచ్చి తొంభై ఏడు వేల ఆరు వందల పది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారు రేట్లు అలాగే వెండి. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ బంగారు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఓకేనండి, బాయ్.